నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయనతో సహా 11 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. కానీ వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, అసెంబ్లీకి వెళ్ళనివ్వట్లేదు వైసీపీ అధినేత. మరి కేవలం 4 ఎంపీ స్థానాలను గెలుచుకున్న ఎంపీలను మాత్రం పార్లమెంట్ శీతాకాల సమావేశాలకు పంపాలని దిశానిర్దేశం చేస్తున్నారు మీడియా ఎదుట. మరి దీన్ని ఎలా చూడాలో చూద్దాం. సార్ చూడండి సార్, ఇక్కడ ఆయన సాక్షి పేపర్లోనే రాసుకున్నారు, 11 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే, ఆయనతో సహా 11 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే అసెంబ్లీకి వెళ్ళి మాత్రం చర్చించట్లేదు ఏ విషయం పైన అయినా సరే. మరి కేవలం నలుగురు మాత్రమే ఎంపీలు గెలిచారు. ఆ ఎంపీలను శీతాకాల సమావేశాలకు పార్లమెంట్కి పంపించి ఇక్కడ చూడండి సార్, పోలవరం ప్రాజెక్టు గురించి కానీ రాష్ట్రంలో జరిగే వాటి అన్నిటి గురించి చర్చించమంటున్నారు. దీన్ని ఎలా చూడాలి మనం?
జగన్మోహన్ రెడ్డి ఒకసారి చదివిన తర్వాత మనం రెస్పాండ్ అయితే ఇంకా చూసే వాళ్ళకి క్లియర్గా ఉంటుంది అనమాట. రాష్ట్ర ప్రయోజనాలే పరమావధి, చాలా పెద్ద పదం ఇది. అంటే రాష్ట్రం అభివృద్ధి చెందటం, దాని యొక్క డెవలప్మెంటే పరమావధి అన్నట్టుగా చెప్పాడు. తర్వాత ఎంపీలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం, ఏం చేయాలి మరి పాపం దిశానిర్దేశం. తర్వాత పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చ, ఇప్పుడు మీరు చెప్పినట్టు. అయితే ఈయన ప్రధానంగా ఏమంటాడంటే పోలవరం ఎత్తు తగ్గింపు వల్ల కలిగే నష్టాన్ని వివరించండి. అబ్బా, ఎంత మంచి ఆంధ్రప్రదేశ్ మీద అంత ప్రేమ పొంగి పొరలిందో. అలాగే 45.72 మీటర్ల ఎత్తులో నీటిని నిల్వ చేసేలా ప్రాజెక్టు పూర్తి చేయాలని కేంద్రంపై ఒత్తిడి తెండి. ఒత్తిడి తెండి అంటే ఇక్కడ ఒక మాట నొక్కి ఒక్కాడించినట్టుగా చెప్పాడు కదా, దానికి మనం చెప్పాలా. ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రాజెక్టును పూర్తి చేయాలని కేంద్రంపై ఒత్తిడి తేవాలా? నాకు 25కి 25 ఎంపీలు ఇస్తే నేను కేంద్రం మెడల ఉంచి ప్రత్యేక హోదా సాధిస్తానని, పోలవరం పూర్తి చేస్తానని ప్రగల్భాలు పలికావు, ఇస్తాను, తర్వాత నేను కౌంట్ ఇస్తా. తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడండి. అదానీతోటి లోపాయి గారు ఒప్పందం పెట్టుకొని అదానీ స్టీల్ ప్లాంట్ తీసేసుకోవడానికి మొత్తం ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏం గాడిదలు కాసామని చెప్పి ప్రజలు ఈరోజు అడుగుతున్నారు. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఏదో ప్రజలకి పట్టుమని నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎన్నా నువ్వు పోటీ చేసింది? 25 ఎంపీ స్థానాలు నువ్వు పోటీ చేసింది ఎన్నాయా? 25 పోటీ చేసి గెలిచింది 4, కేవలం 4 అంటే 4 గెలిచి ఈరోజు ఏదో అక్కడ పార్లమెంట్లో నీ మెజారిటీ ఎమ్మెల్యేలు 22 మంది గెలిచినప్పుడు ఏం చేయలేంది, కనీసం ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు. మోడీ గారి పాదాలు పట్టుకోవడానికి చూపిన ఇంట్రెస్ట్ రాష్ట్ర సమస్యల మీద ఫోకస్ చేయడానికి నీకు మనసు రాలేదు. అంటే ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నావా, లేకపోతే ప్రజలు అమాయకుల్లే నేను చీట్ చేయొచ్చులే అనుకుంటున్నావా? ఇక్కడ ఇంకా ఏమంటావు? విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడండి. ఏది నలుగురా పోరాడేది? రాష్ట్రానికి హక్కుగా దక్కిన ప్రత్యేక హోదాను తక్షణమే కల్పించాలని డిమాండ్ చేయండి. ఇక్కడే మరి కడుపులో మండేది ప్రజలకి. ప్రత్యేక హోదా తక్షణమే ఇవ్వాలా? గతంలో మరి గాడిదలు కాసావా, లేకపోతే పచ్చగడ్డే ఉన్న కోస్తున్నావా లేకపోతే కలుపు మొక్కలు ఏమైనా పీకుతున్నావా, ఏం మాట్లాడుతున్నావు అనేది ఒకసారి నువ్వు ఆలోచించుకోవాలా. అంటే నీ పేపర్ ఉంది కదా అని చెప్పేసి పేపర్లో ఒక అందంగా సెంటెన్స్ సజ్జల రామకృష్ణారెడ్డి ఫ్రేమ్ చేస్తే చక్కగా వాటి గురించి మాట్లాడి ఒక దిశానిర్దేశం చేసినట్టు. అయినా స్క్రిప్ట్ చూడకుండా ఒక్క పదం కూడా ఒక్క సెంటెన్స్ కూడా మాట్లాడలేని మీరు ఈరోజు దిశానిర్దేశం పేరిట ఇంత పెద్ద ఆర్టికల్, ఇంత పెద్ద బ్యానర్ ఐటమ్ రాయించావే సజ్జల రామకృష్ణారెడ్డి చేత. ఇది మీరు చెప్పినట్టు అర్థం చేసుకోవాలా లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టు అర్థం చేసుకోవాలా? అయినా ఇంకేమంటావు? ముస్లింలకు హక్కుల విఘాతం కల్పించే వక్ఫ్ బిల్లును వ్యతిరేకించండి, అవసరమైతే పార్లమెంట్ను స్తంభింపచేయండి అని ఆదేశం. అసలు ఎంత హాస్యాస్పదం అంటే పార్లమెంట్ని నలుగురు ఎంపీలు స్తంభింప చేయాలంట. అంటే గతంలో 22 మంది ఎమ్మెల్యేలు ఇస్తే ఏం స్తంభింప చేశారు? కనీసం ఒక్క విషయాన్ని మాట్లాడారా? ఒక్క అంశం మీద డిస్కస్ చేశారా? ప్రత్యేక హోదా గురించి కానీ, స్టీల్ ప్లాంట్ గురించి కానీ. ఇప్పుడు కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా నిన్న అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడారు, అయ్యే ప్రసక్తి లేదని చెప్పి. కూటమితో వాళ్ళ కమ్యూనికేషన్ కావచ్చు, ఆంధ్రుల హక్కు, విశాఖ హక్కు అనే నినాదాన్ని ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు కానీ Pawan Kalyan గారు కానీ దానికి కమిట్ అయి ఉన్నారు. అది ప్రైవేటీకరణ అవ్వకుండా అడ్డుకున్నారు. మళ్ళీ ఆయన పెద్దగా కొత్తగా వీళ్ళకి నలుగురు ఎంపీలకి దిశానిర్దేశం చేయడంలో హాస్యాస్పదంగా అర్థమే ఉంది కదా.
ఇక్కడ మనం చూసినట్లయితే సార్, మీరు అన్నట్టు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడండి అంటున్నారు కదా. నిన్న మనం శాసనసభలో చూసినట్లయితే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కానివ్వండి, ఇంకా ఇతరత్ర ఎమ్మెల్యేలు కానివ్వండి, వాళ్ళు స్పష్టంగా చెప్పారు విశాఖ ప్రైవేటీకరణ జరగనివ్వము, జరగబోనివ్వము అని చెప్పి స్పష్టంగా చెప్పారు.
అవును.
నిన్నే అసెంబ్లీలో ఆ చర్చ జరిగింది. మళ్ళీ వాళ్ళ సాక్షి పేపర్ లో చూసినట్లయితే దానికి వ్యతిరేకంగా పోరాడండి అని రాస్తున్నారు. మరి దీన్ని మనం ఎలా చూడాలి?
ఎలా అంటే అమ్మా, ఇప్పుడు అంటే ఈ నలుగురే జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం వల్లనే ఆయన తలుచుకుంటేనే ప్రైవేటీకరణ ఆగింది అనేటువంటి ఒక అబద్ధాన్ని ప్రజల పైన రుద్దే క్రమంలో ఈ సాక్షి పేపర్లో ఇంత పెద్ద ఐటెం రాయించి ఒక అబద్ధ సాక్షిలో ఈ అబద్ధాలని చొప్పించడం జరిగింది. అయితే కమిట్ అయి ఇప్పుడు ప్రైవేటీకరణ నిజంగా అవుతుంటే కూటమి ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసి పట్టించుకోకుంటే కదా ఈ వ్యాఖ్యలు చేయాల్సింది. అట అసలు ప్రైవేటీకరణ అవ్వాల్సిన అవసరం, ఆవశ్యకత ఇప్పుడు లేదు ప్రజెంట్ అయితే. అవి అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్నటువంటి క్యాపబిలిటీ ద్వారా దాన్ని అవ్వనివ్వకుండా మోడీ గారితో మాట్లాడి అవసరమైతే అదానితో డిస్కస్ చేసి ఇవ్వడానికి వీల్లేదని చెప్పేసి ఆయన అడ్డుకోవడం జరుగుతుంది. అయితే ఆయన ప్రత్యేకంగా అడ్డుకోండి అని చెప్పడం, ఈ సమావేశంలో ఇదిగో బాగా స్మైల్ తోటి ఫోటో దిగటం కావచ్చు, ఇదంతా కూడా చాలా హాస్యాస్పదం, ఇది కరెక్ట్ కాదనమాట.
మరి మనం గతంలో చూసినట్లయితే 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అప్పుడు కూడా కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తామని కూడా ఎన్నికల ముందు చెప్పిన జగన్ 5 ఏళ్లు అధికారంలో ఉండి కూడా కేంద్రంతో ఏ చర్చలు జరపలేదు ప్రత్యేక హోదా గురించి. మరి ఇక్కడ చూసినట్లయితే మనం రాష్ట్రానికి హక్కుగా దక్కిన ప్రత్యేక హోదాను తక్షణమే కల్పించాలని డిమాండ్ చేయండి అని ఎంపీలకైతే దిశానిర్దేశం చేస్తున్నారు. మరి ఈ వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి మనం?
ఎంత దుర్మార్గం అంటే ఇది.
ఈ జగన్మోహన్ రెడ్డి కేంద్రం మెడల వంచడం అటు ఉంచితే, కేంద్రం దగ్గర అంటే మోడీ గారు ఆయన వచ్చినప్పుడు ఈయన మెడలు వంచి దాదాపు 3 సార్లు పాదాభివందనం కాళ్ళు మొక్కపోతే గట్టిగా పట్టుకొని ప్రధానమంత్రి గారు ఆపారు. అంటే నాకు కూడా బాగోదు, అంటే పాదాలు పట్టుకుంటూ నువ్వు ఎంత కేసులుంటే మాత్రం ఇంత సాగిల పడితే ప్రపంచం హర్షించదు, ముఖ్యంగా ఆంధ్రులు అస్సలు హర్షించరు, ఈ ఇమేజ్ ఇంకా డ్యామేజ్ అయ్యింది అబ్బాయి అని చెప్పేసి మోడీ గారు ఆపారు. అంటే కాళ్ళు పట్టుకోకుండా ఈయన మెడలు వంచడం తప్పితే కేంద్రం మెడలు వంచి, సరే మెడలు వంచలేదు, కనీసం పార్లమెంటు సమావేశాల్లో ఏ సమావేశంలోనైనా తన ఎంపీలు, మెజారిటీ ఎంపీలు ఉన్నారు కదా, ఆ ఎంపీలు ఒక్కళ్ళైనా మాట్లాడారా, గలం విప్పారా? సరే మా అధినేత మాట్లాడకపోయినా ఆయన కేసులు పోయినా ఉన్నా కానీ మేమన్న నియోజకవర్గ ప్రజలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఏదుందో దాని ద్వారా అడుగుదామని చెప్పేసి ఒక్క ఎంపీ అయినా స్వతంత్రంగా నిర్ణయం తీసుకొని పార్లమెంట్లో మాట్లాడగలిగారా? లోక్సభలో మాట్లాడలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కూడా ఆదేశాలు ఇచ్చి ఉంటాడు. ప్రజలు కూడా గమనించాలి. జగన్మోహన్ రెడ్డి 22 మంది ఎంపీలు గతంలో గెలిచినప్పుడు 5 ఏళ్ళు పాలన ఉన్నప్పుడు ఏం మాట్లాడలేదు. ఎంపీలకు కూడా రే బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే బాగోదు, నన్ను బొక్కలేస్తారు, మర్యాద నోరు మూసుకుండండి అని అంటే ప్రజలు, మరి ప్రజలకు మీరు వాగ్దానం చేశారుగా, మరి బెడలు ఉంచుతామని చెప్పారుగా, మాట్లాడకపోతే బాగోదేమో సార్ అని ఇంటర్నల్ డిస్కషన్ వాళ్ళు అని ఉండొచ్చు. అని ఉన్నా మనం అంతే, మా రాజకీయం ఇంతే అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కనీసం ప్రజా సమస్యల మీద గలవిప్పిన పాపాన పోలేదు వాళ్ళ ఎంపీలు కానీ ఈయన కానీ. సో ఈ రోజు ఈయన నీతులు వల్లిస్తుంటే నలుగురు ఎంపీలతో ఏం సాధిద్దామని, అసలు ఆ నలుగురు ఎంపీలు గెలిపించడం కూడా ప్రజలు మేము ఎందుకు అనవసరం గెలిపించాం, ఫుల్ ఫుల్ కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే బాగుండేది అనేటువంటి ఆలోచనలు ఉన్నారు ఇప్పుడు. సో ఇదంతా కూడా డ్రామా అమ్మా. ఫైనల్గా ఏంటంటే ఇదంతా డ్రామా.
Okay sir.
జగన్మోహన్ రెడ్డి డ్రామాని ప్రజలు ఇప్పటికే అర్థం చేసుకున్నారు. ఇప్పుడు 11 రెడ్డిగా మిగిలాడు 11 వచ్చి, ఈసారి 0, ఇంకా వీలైతే -0 కూడా వెళ్ళిపోయేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ మాటలన్నీ కూడా తప్పులు తడక, ఈ సాక్షి ఎప్పుడు కూడా నిజాలు రాయదు.
Okay sir.
అయితే ప్రజలకి వాస్తవాన్ని వివరించాలి కాబట్టి కొంతమంది అమాయకంగా అరే పేపర్లో వచ్చింది కదా, మీడియాలో వచ్చింది కదా, ఇది నిజమేనా అని చెప్పి ఒకవేళ అపార్థం చేసుకుంటారని చెప్పేసి మనలాంటి మీడియా మాధ్యమం ద్వారా ఈ వాస్తవం అయితే ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మనం డిస్కస్ చేస్తాం అన్నమాట.
Okay sir. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో కక్ష సాధింపు రాజకీయాలపై పార్లమెంట్ లో ప్రస్తావించమని స్పష్టం చేశారు సార్. దీన్ని మనం ఎలా చూడాలి?
ఎంత మాట, ఎంత మాట, అసలు ఏం మాటలు అవి? రాజకీయంగా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారా? మీరు కదా కక్ష సాధింపు చర్యలు చేసింది, మీరు కదా అక్రమ కేసులు పెట్టింది, మీరు కదా ప్రజలందరినీ అసలు ఒక నియంత పాలనలా చేసి అమరావతి రైతులు కావచ్చు, సామాన్య ప్రజానీకం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్రశ్నించిన నేరానికి మాస్క్ అడిగితే డాక్టర్ సుధాకర్ గారిని దారుణంగా హింసించి ఆయన చావుకు కారణమైంది నువ్వు కదా జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే అచ్చెన్న అనే డాక్టర్ని, ఆ ప్రొఫెసర్ని ఆయన చావుకు కారణమైంది మీరు కాదా? అలాగే సుబ్రహ్మణ్యం నీ యొక్క ఎమ్మెల్సీ అనంతబాబు అనేవాడు చంపి వాళ్ళ పేరెంట్స్కి డోర్ డెలివరీ ఇస్తాడు. ఇది కదా అసలు రాజకీయ కక్ష పక్కన పెడితే రాజకీయం చూస్తే ప్రస్తుత మంత్రి గారు అచ్చెన్నాయుడు గారిని వందల కిలోమీటర్లు ఆయనకి హెల్త్ ప్రాబ్లం సీరియస్గా ఉన్నప్పుడు కూడా నువ్వు వెహికల్లో తీసుకెళ్ళి పైశాచిక ఆనందం పోయి వీడియో కాల్స్లో చూడడం, ఈ సంస్కృతి అసలు ఎంత దుర్మార్గం చేయాలో అంటే అతను చేసి కక్ష సాధింపులు అతను చేసి ఇతను చేసిన విషయాన్ని ప్రతిపక్షాల మీద రుద్దటం, ఇది ఎంత Psychoism అంటే అమ్మా, ఇది మామూలు సైకోయిజం కాదు, ఇది నీచ నికృష్ట.
Okay sir.
అంటే నాకు తెలిసి నా 40 ఏళ్ల జీవితంలో ఇలాంటి సైకో రాజకీయవేత్తని ఇంతవరకు చూడలేదు, చూడబోను కూడా. ఇంకొక ఆయన కూడా అడిగా సీనియర్ జర్నలిస్ట్ని, సార్ నాకు ఇట్లా అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపులు జర్నలిస్టులు కూడా ఒక ఆయన్ని ఆ కారుతో తొక్కించేశాడు. ఎవరో కాదు, కొండపతుల సుబ్బారావు గారు అని చెప్పి ఆయన సీనియర్ జర్నలిస్ట్. ఆయన అన్న మాట ఏంటంటే, ఆయన ఇప్పుడు పాపం లేరు మన మధ్య, కాలం చేశారు. అయితే ఆయన జర్నలిస్ట్గా వాస్తవాన్ని కుండ బద్దలు కొట్టినట్టు వాస్తవాలు వివరిస్తూ ఉంటే ఆయన్ని వెనక నుంచి వచ్చి లారీ ఆ కారు కొడితే ఆయన కాళ్ళు డ్యామేజ్ అయిపోయి ఆయన అసలే 70 సంవత్సరాల వయసు, ఆయన అల్లాడిపోయి అలాగే ఆ కాళ్ళు డ్యామేజ్ అయిన తర్వాత కూడా సోఫాలో కూర్చొని వీడియోలు చేయటం, ఆ వీడియోల్లో వాస్తవాలు వివరించడం చేశారు. ఆయన అడిగాను నేను, సార్ నా 40 ఏళ్ళ జీవితంలో ఇలాంటి వ్యక్తిని నేను చూడలేదు, ఏంటంటే నీ 40 ఏళ్ళు ఏంటయ్యా, నా 70 ఏళ్ళ జీవితంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని నేను చూడలేదు, మన ఆంధ్ర ప్రజల దౌర్భాగ్యం ఇదని చెప్పేసి ఆయన కుండపల్లి సుబ్బారావు గారు, నాకు ఆయన తండ్రి సమానులు, ఆయన చాలా అద్భుతమైనటువంటి జర్నలిస్ట్, ఆయన చెప్పారు. సో ఇలాంటి వ్యక్తిని ప్రజలకు కూడా అర్థమైంది కాబట్టి 11 రెడీ చేసేసి ఈసారి అసలు ఆ 11 కూడా రాకుండా చిత్తు చిత్తు ఓడిస్తారమ్మా. ఎందుకంటే రీజన్స్ కూడా మనం చూస్తున్నాం, అంటే వాళ్ళ తల్లిని, చెల్లిని, కుటుంబీకులు, వాళ్ళ బాబాయ్ విషయంలో కానీ ఇతను చేసిన డ్రామాలు నాటకాలు మొత్తం కూడా చూశారు.
Okay sir. Okay
ఇలా గళమెత్తి మాట్లాడే వాళ్ళని కూడా చంపేయడం వీళ్ళకి ఆనవాయితీ. సో ఈ రాజకీయ కక్ష సాధింపులు ఇతనికంటే నాకు తెలిసి భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఇంతగా శాడిజం చూపించి ముసిముసి నవ్వులు నవ్వుతూ దుర్మార్గంగా ప్రవర్తించిన రాజకీయ నాయకుల్ని ఎవరు చూసి ఉంటారని నా అభిప్రాయం.
okay sir. మరో రోజు మరో అంశంతో వచ్చేద్దాం. నమస్తే.